श्री गणेशाय नमः।
హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ ట్యాక్సీ వాళ్ళ. అండ్ ఈరోజు వచ్చేసి టాపిక్ వచ్చేసి, అండ్ చాలామంది నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కాడ నుండి ఆల్మోస్ట్ దాదాపు 1 ఇయర్ అయితే కానికి వస్తుంది. 11 మంత్స్ అయితే అయింది. ఈ 16 నెక్స్ట్ మంత్ 16 వస్తే 12 మంత్స్ అయితే 1 ఇయర్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అండ్ నేను స్టార్టింగ్ నుండి ఇప్పటిదాకా అయితే వీడియోలు అన్నీ ఇట్లా కామెంట్లు చూసుకుంటూ వచ్చింది. కామన్ కామెంట్ అయితే చాలామంది చేసింది అయితే మనం కొత్త కారు కొనొచ్చా లేదా, ఎట్లుంది బిజినెస్ అని అడుగుతారు చాలామంది, కారు కొనాలా వద్దా అనేది. అండ్ దాని గురించి అయితే ఈరోజు అయితే మాట్లాడుకుందాం. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం అడుగుతారు కానీ మనం చెప్తే ఏంటారా బ్రో, ఇప్పుడు మనం కారు కొనొద్దంటే కొనరా, ఒకవేళ కొనమంటే కొనేస్తారా? అండ్ మన పైన ఎవరు సొంతంగా వారు డిసైడ్ అయ్యి తీసుకోవాలన్నమాట తీసుకునేది ఉంటే. బట్ అడిగారు కాబట్టి నేను చెప్తాను, నా నుండి కొన్ని సజెషన్స్ అయితే ఇస్తాను మీకు, ఎట్లా ఏంది కథ అనేది, ఎట్లుంటుంది అనేది. చలో ఫస్ట్ అయితే మనము ఏంది మాట్లాడుకున్న టాపిక్ అనేది తెలిసిపోయింది కదా. అండ్ ఏంటంటే ఇప్పుడు మనం వీడియో తీస్తున్నాం కదా, కంటిన్యూగా అయితే ప్రతి పాయింట్ పాయింట్ టు పాయింట్ చెప్తా, అంతా మొత్తం టోటల్ ఏముంది, ఎట్లా కథ, తీసుకుంటే ఎట్లా నడపాలా, అన్ని టోటల్ మొత్తం వివరిస్తాను అనమాట. కానీ మీరు అది చేసి మాత్రం స్కిప్ చేసి మాత్రం చూడొద్దు, మొత్తం టోటల్ ఇట్లా స్కిప్ చేసి మొత్తం <laughs> ఇట్లా స్కిప్ చేసుకుంటా కట్ చేసుకుంటా వస్తే మీకు ఏం అర్థం కాదు. టోటల్ స్టార్టింగ్ నుండి ఎండింగ్ దాకా అయితే చూడండి, చూస్తేనే మీకు పాయింట్ పాయింట్ అర్థమవుతుంది. లాస్ట్ కట్ చేసుకొని చూసుకొని తీసుకోండి అని లాస్ట్ మూమెంట్లో ఒక మాట అని తీసుకొని మీరు ఆగం కావద్దు. ఎందుకంటే నేను ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇచ్చేస్తా, point point to point clarity ఇచ్చేస్తాను అనమాట. తీసుకోవాలా వద్దా, తీసుకుంటే ఎట్లా నడుపుకోవాలా, ఏంది కథ అనేది మొత్తం క్లారిటీగా చెప్పేస్తా. అండ్ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా అయితే చూడండి. చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు నా ఛానల్ అయితే చూస్తున్నా. 1 ఇయర్ నుండి 2000K 2K కూడా కాలేదు ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్. చాలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వీలైనంత వరకు. చలో మళ్ళీ వీడియో టాపిక్కి వెళ్ళే ముందు
నువ్వు సక్సెస్ అవ్వడం అనేది నీ మీద ఆధారపడడం, బయట వాళ్ళ మీద ఊడి మీద ఆధారపడి ఉండదు. బయలుదేరకుండానే ఉండాలా, బయలుదేరావా అంతు తేల్చుకునే వరకు రావాలా.
అయితే ఒక చిన్న స్టోరీ అయితే చెప్తా మీకు. చలో అండ్ విషయానికి వస్తే అది స్టోరీ కాదు, జస్ట్ ఎగ్జాంపుల్ అనమాట. దీనికి మనము కారు తీసుకుంటే ఎట్లా నడపాలి దానికి ఎగ్జాంపుల్ అనమాట. అదేంటంటే ఇప్పుడు మన ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు అనమాట. ఇద్దరు ఫ్రెండ్స్ బాగా వాళ్ళకి ఊర్లలో అప్పులు అయింటాయి. ఏం చేద్దామని ఆలోచించుకుంటా సిటీకి వచ్చి బిజినెస్ పెట్టుకుందామని చూస్తారు. ఇట్లా పొలం ఉంటే పొలం అమ్ముకొని బిజినెస్ పెట్టుకున్న వాళ్ళని సిటీకి వచ్చి సెట్ అవుదామని ఒక ఆలోచన వస్తుంది వాళ్ళకి. అమ్ముకొని ఆ డబ్బులతోనే ఒక ఇద్దరు రెండు షాపులు అయితే పెట్టుకుంటారు. ఎగ్జాంపుల్కి ఒక బట్టల షాప్ తీసుకోం, ఇద్దరు బట్టల షాపులు పెట్టుకోరు.
బట్టల షాప్ పెట్టుకుంటే అందులో ఇద్దరికి మంచిగానే ప్రాఫిట్. పెట్టుకున్న వన్ మంత్ మంచిగా నడిచింది. వన్ మంత్ మంచిగా నడిచింది. ఇక తర్వాత మంత్ నుండి జర ఒక 2 డేస్ మంచిగా నడిచి, మళ్ళీ 2 డేస్ మంచిగా నడవకపోవడము, ఇట్లా నష్టము లాభం రెండు అవుతుండే వన్ మంత్ తర్వాత. ఇక బాగా ఆలోచిస్తారు ఇద్దరు. ఆలోచించి అందులో ఒకడేమో సరే చూద్దాం ఎంతవరకు అవుతుందో చూసి ఒకవేళ నడిస్తే నడిపిద్దాం, లేకుంటే ఇంత బిజినెస్ వేరే వేరే ఏమన్నా దారిలో వెళ్ళిపోదామని ఒకరు ఉంటారు. ఇంకొకరు ఏమంటారు, సరే చూద్దాము, నష్టం వచ్చిన లాభం భరిద్దాము, వెయిట్ చేద్దాము, లాభం వచ్చినప్పుడు వస్తుంది, నష్టం వచ్చినప్పుడు వస్తుంది, రెండింటిని ఎదుర్కొని ముందుకైతే వెళ్ళిపోదామని ఇంకొకడు ఉంటాడు అనమాట. అందులో ఇక సెకండ్ వాడు ఏం చేస్తాడు, ఇక ఇది అంతా కాదని అమ్ముకొని ఆ ఫస్ట్ వానికి అమ్మేసుకుంటాడు మొత్తం. వాడు అంటాడు, అరే ఉండు వెయిట్ చేయి, మనకి నష్టం వస్తే లాభం వస్తే రెండు భరించాలా, వెయిట్ చేయి ఫలితం దక్కుతుంది, నువ్వు ఇట్లా అమ్ముకొని పోతే తర్వాత ఏం చేయలేవు అని సరే అని వాడు అమ్ముకొని వెళ్ళిపోతాడు. అమ్ముకొని వెళ్ళిపోయినాక ఇక వాడు వేరే దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఇక ఏవేవో చేసుకుంటాడు, మొత్తం లాస్ అయిపోతాడు. ఇక ఆయన కథ మనకు వదిలేసి వీడు ఉన్నోడు ఏం చేస్తాడు, వాడు నష్టం వస్తుంది, ఆయనకి లాభం వస్తుంది, భరిస్తాడు. భరించిండు అట్లనే మెల్లమెల్ల మెల్లమెల్లగా ఎదుర్కొంటూ పోయిండు. లాస్ట్ షాపింగ్ మాల్లో పెట్టినాడు అనమాట. అది కథ. అండ్ మన పాయింట్కి వస్తే ఏంటంటే, అది ఇప్పుడు కార్ తీసుకుంటాము, గట్టిగా ఒక నెల అనుకో, నెల రోజులు మంచిగా ఇస్తాడు, కొత్త కారు కాబట్టి మంచిగా ఇస్తాడు. ఫస్ట్ అటాచ్మెంట్ చేసినా కాబట్టి మంచిగా ఇస్తాడు. అండ్ నెల తర్వాత మన ఒక నడుస్తుంది, నడవదని కాదు నడుస్తుంది, అండ్ తక్కువ నడుస్తుంది. ఒక రోజు నడుస్తుంది, ఒక రోజు నడవదు, 2 రోజులు నడుస్తుంది, 2 రోజులు నడవదు. వారం మొత్తం కంటిన్యూగా మంచిగా నడుస్తుంది, 3-4 వేలు, 2,000 3,000 ఇట్లా. మళ్ళీ వారం పని పెడుతుంది. నష్టం ఉంటుంది, లాభం ఉంటుంది. నువ్వు లాభం వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటావో, నష్టం వచ్చినప్పుడు అంత కూల్గా ఉండాలి, అట్లయితే నడుస్తుంది. అండ్ ఇంకా చెప్పేది అంటే, ఇప్పుడు కొత్త కారు తీసుకుంటావు నువ్వు, ఈఎంఐలు ఉంటాయి, అన్ని కొత్త కారు కానీ మస్తు ఉంటాయి. అండ్ బండి రిపేర్ వస్తుంటుంది, ఏదో ఒకటి ఖర్చు ఉంటుంది, ఉండే ఉంటుంది. మన అన్నింటికి భయపడకుండా మా వల్ల కాదు ఇక వదిలేద్దాం, ఇంతటితో వదిలేద్దాము అని అనుకుంటే కాని పని అది. అన్నీ ఎదుర్కొంటూ పోవాలా, మనం సెట్ అయ్యేదాకా, మన లైఫ్లో సెట్ అయ్యేదాకా ఎదుర్కొంటూ పోవాలా. మనం బెదరకుండా సరే ఇక నా వల్ల కాదు ఇక ఇంతటితో వదిలేద్దాం, లేకుంటే ఈ ఈఎంఐతోనే అమ్మేద్దాం కారు ఎవరికన్నా అనుకుంటే ఇక వేస్ట్, అది కారు తీసుకొని వేస్ట్ కదా. చాలామంది ఉంటారు ఇట్లా ఊరిక, నా వల్ల అయితే లేదు, నడపలేను, ఈ అంతా మన ఈ ట్రాఫిక్లలో తీసుకోకముందేమో చేద్దాం అనిపిస్తుంది చాలామందికి. చేద్దాం చేద్దాం ఎంత డ్రైవింగే కదా అని అనిపిస్తుంది. కానీ తీసుకున్నాక కనిపిస్తుంది, చుక్కలు కనిపిస్తాయి. ఆ చుక్కల్లో ఇక మనం ఇక చెప్పలేం దాన్ని ఎట్లుంటుంది అనేది సిచ్యువేషను. ఇవన్నీ నేను నా విషయానికి వస్తే, నేను నా విషయం చెప్తా, నా స్టోరీ చెప్తా, మీకే తెలిసిపోతుంది అనమాట ఏంది కథ, ఎట్లుంటుంది డ్రైవింగ్ అనేది. నేను నా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ వచ్చేసి 14 ఇయర్స్ అనమాట. నాది 2010లో స్టార్ట్ అయింది డ్రైవింగ్. 10లో ఆటో మాది కూరగాయల వెహికల్ ఉండే, టాటా ఏస్ బండి, అది నడిపించిన, అది దాని మీద నేర్చుకున్న డ్రైవింగ్. అండ్ దాని తర్వాత 5 ఇయర్స్ కంపెనీలో చేసిన సాఫ్ట్వేర్లో. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ గట్కేసర్ ఇన్ఫోసిస్లో చేసిన, సింగపూర్ టౌన్షిప్ సైడ్ అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా ఘట్కేసర్ రూట్లో, మీకు ఐడియానే ఉంటుంది, తెలిసిన వాళ్ళు ఉంటే ఐడియా ఉంటుంది. అక్కడ చేసిన ఫస్ట్ స్టార్టింగ్లో అక్కడ చేసిన. అండ్ అక్కడనేమో అక్కడ నుండి హైటెక్ సిటీ మెల్లగా అక్కడ నుండి ఒక డ్రాప్ హైటెక్ సిటీ వచ్చింది నాకు ఒకసారి. అక్కడికి వెళ్ళి అక్కడ డ్రైవర్ని అటాచ్ అయ్యి ఇట్లా మాట్లాడుకొని అక్కడ షిఫ్ట్ అయిపోయాను అనమాట. ఇక డ్రైవింగ్ ఫీల్డ్ అంటే ఎట్లుంటుంది, మనం ఒకటే దగ్గర అయితే సెట్ కాము కదా, ఎక్కడ ఎక్కువ ఇస్తే అక్కడ మెల్లమెల్లగా ఎదుర్కొంటూ వెళ్ళిపోవాలి. ఇంకా అక్కడ సెట్ అయిపోయినా డిఎల్ఎఫ్ నుండి మళ్ళీ ఏరాకు అట్లా అక్కడ కొన్ని కంపెనీలు చేసిన. కంపెనీలో 5 ఇయర్స్ మంచిగానే చేసిన జీతానికి. ఇక దాని తర్వాత ఇవి వచ్చినాయి, Uber వచ్చింది, ఓలా రాలేదు. ఫస్ట్ అయితే Uber ఉండే. ఊబర్లో స్టార్టింగ్లో ఎట్లుంటుందంటే ఇన్సెంటివ్ లేకుండే, ఇన్సెంటివ్ ఉంటుండే. ఇన్సెంటివ్ ఎట్లుంటే ట్రిప్పుల్ లెక్క కాదు, మన అమౌంట్ ఎంత ఎక్కువ వేస్తే అంత డబల్ ఉంటుండే అనమాట. ఇప్పుడు 1000 రూపాయలు వేస్తే 2000 వస్తుండే, అట్లా 3000 వేస్తే 2000 వస్తుండే, అట్లుంటుండే అప్పుడు ఇన్సెంటివ్. ట్రిప్పుల్ లెక్క ఉంటుండే, ఉండకుంటుండే. ఇన్సెంటివ్ అంటే మనకి అమౌంట్ ఎక్కువ వేస్తే, ఎంత ఎక్కువ వేస్తే అంత వచ్చేది అమౌంట్, అట్లా ఉంటుండే. అట్లా నడిపిన తర్వాత కొన్ని రోజులకి ఏం చేసిన, ఫోన్లు ఫ్రీగా ఇచ్చడం, అటాచ్ చేస్తే ఫోన్ ఇచ్చేదనమాట, కొత్తది ఫోను సపరేట్గా ఊబర్కే అనమాట. అది మనకి ఉపయోగించడానికి రాదనమాట, మనకు వస్తుండే కానీ టెక్నిక్ ఉండాలి దానికి, అది ఓన్లీ ఊబర్కే ఇస్తుండే అట్లా. దాని తర్వాత మెల్లమెల్లగా మళ్ళా ఈఎంఐ లెక్క ఇస్తుండే. స్టార్టింగ్లో ఫ్రీగా ఇచ్చాడు మొబైల్, తర్వాత ఈఎంఐ లెక్క స్టార్ట్ అయింది. ఇక అట్లా అట్లా నడిపాం. ఇక కథ కాకుండా వేరే ఉండే అప్పుడైతే, చాలా మంచిగా బిజినెస్ మస్తు ఉంటుండే. అప్పుడు నాకు శాలరీ లెక్క లేకుండా జీతం అప్పుడు డైలీ 1000 రూపాయలు, ఎందుకంటే ఇన్సెంటివ్ ఉంటుండే, ఘోరంగా ఉంటుండే అమౌంట్, ఇన్సెంటివ్ లెక్క మస్తు ఉంటుండే అమౌంట్ అయితే మనకి డైలీ 1000 రూపాయలు అట్లా వస్తుండే. ఇన్సెంటివ్ ఇంకా మా ఓనర్ అయితే ఇన్సెంటివ్ చేసినందుకు ఇంకా బోనస్ లాగా ఇస్తుండే మంచిగా. అప్పుడు మంచిగా నడిచిండే. అండ్ ఓలా తర్వాత నెక్స్ట్ ఓలా వచ్చిండే. ఓలాలో మంచిగా బిజినెస్ స్టార్టింగ్లో బాగా ఇచ్చిండే ఓలాలో, ఇప్పుడు అంత లేదు కానీ స్టార్టింగ్లో మంచిగానే ఉండే. అట్లా నడుపుకుంటా మెల్లమెల్ల నాకు అనిపించేది, నేను కొత్త కారు తీసుకుంటే స్టార్టింగ్లోనేమో ఇన్ని ఇన్సెంటివ్స్ వస్తున్నాయి కదా, నాకు కొత్త కారు తీసుకుంటే నాకు అనిపించేది మంచిగా. ఇది కాదు పాయింట్. ఓనర్ గారు ఏం చేసిండంటే ఇట్లా బాగా బిజినెస్ అయ్యి కొత్త ఇంకొక కారు కొని ఇంకొక డ్రైవర్ని పెట్టిన అనమాట. ఆ డ్రైవర్ని పెట్టి నడిపించేటోడు. దాని తర్వాత నాకు ఆలోచన వచ్చింది, అదేంది మనం చేస్తున్నాం ఆ కారు కొంటుంటే ఇంకో డ్రైవర్ని పెట్టిండు కదా, అదే సొంతంగా మనమే తీసుకొని ఒక కారు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కదా. నాకు ఒక ఆలోచన వచ్చినా కానీ నాకు ధైర్యం సరిపోలే అప్పుడు.
నాకు భయం ఉండేది, మనం తీసుకుంటే నడపగలమా, ఈఎంఐలు ఉంటాయి, రిపేర్లు వస్తే ఇబ్బంది, చాలా కష్టం అని చాలా భయపడేటోడిని నేను కూడా. ఇక అట్లనే నడిపిన ఒక 5 ఇయర్స్ దాకా, 5 ఇయర్స్ కాదు ఎన్ని ఇయర్స్ అయితే నడిపిన. ఓలా ఊబర్లా రెండిట్లా నడిపిన అనమాట. మంచిగానే నడిపినాక ఒక సిచ్యువేషన్లో మా బావ చెప్పిండు అనమాట, పెద్ద బావ, మా బావ పెద్ద బావ గవర్నమెంట్ టీచర్ అనమాట ఆయన. నువ్వే సొంతంగా కార్ తీసుకోరాదు అని చెప్పిండు. మా బావ చెప్పినప్పుడు నేను వినలే, వద్దు నాకు ఇవన్నీ టెన్షన్లు వద్దు, మళ్ళీ నాకు ఈఎంఐలు ఉంటాయి, అవి ఈ కార్ నడవకపోతే ఇబ్బంది అవుతుంది అని నేను మా బావతో కన్నా ఏం కాదు తీసుకో, ధైర్యం చేసి తీసుకో అని చెప్పిండు. మా బావనే సాయం చేసి ఇప్పించిండు అనమాట. అప్పుడు 2 లక్షలు పెడితే కార్ వచ్చేది, డౌన్ పేమెంట్ అనమాట. ఇక అట్లా కార్ తీసుకొని మా తమ్ముడు మేము ఇద్దరు నడిపించాను అనమాట. మా తమ్ముడు నేను 24 అవర్స్ ఎట్లుంటుంది అంటే అప్పుడు పోటీ మీద పోటీ డ్యూటీ, కొత్త కారు. ఇక ఇంటికి లేట్ వచ్చేటోళ్ళం అనమాట. మార్నింగ్ పోతే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేటోళ్ళం ఇంటికి. ఒకసారి లేట్ అయితే మా వాడు ఫోన్ చేసి తొందర రాబోయ్ నేను పోతా అని అనేటోడు. ఇక అట్లా డే అండ్ నైట్ దాదాపు 2.5 ఇయర్స్, 2.5 ఇయర్స్ మంచిగా మంచిగా నడిపినాం, మంచిగా నడిచింది, మస్తు నడిచింది. ఇక విషయానికి వస్తే చెప్పేదంటే మాది అకౌంట్ బ్లాక్ అయిపోయినాయి. ఏది ఊబర్ది ఇన్సెంటివ్ ఉంటుంది ఘోరంగా. అప్పుడు స్టార్టింగ్లో ఏమో మనీ ఇంత చేస్తే ఇంత మనీ అనేది, తర్వాతకి 2 ఇయర్స్ 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత ఇది ట్రిప్పుల్లాగా పెట్టారు. ట్రిప్పుల్లాగా పెడితే ఇన్ని ట్రిప్పులు కొడితే ఇంత 3000, 2000, 3000 ఇట్లా ఉంటుండే అప్పుడు. ఇక మేము డే అండ్ నైట్ చేసేటోళ్ళము, డే అండ్ నైట్ చేసి ట్రిప్స్ కంప్లీట్ చేసేటోళ్ళము. ఇక వానికి డౌట్ వచ్చింది అనమాట, ఈ 24 అవర్స్ నడుస్తుంది, మళ్ళీ 24 నడుస్తుంది, కంటిన్యూగా ఒకటే ఐడి మీద నడిపేటోళ్ళం అనమాట. ఈ ట్రిప్స్ అయిపోయేదాకా ఆయనకు డౌట్ వచ్చింటుంది. ఫోటో అడిగేటోడు, ఫోటో అడిగేది, ట్రిప్ అయిపోతే ఫోటో అడిగేటోడు. ఇక ఒకసారి ఏమైంది, అట్లా ఫోటో అడిగితే ఫోటో దిగలేదు మేము. దిగకుండా ఇక నా ఐడి మీద నడిపించేటోని. మా తమ్ముడు పోయినా ఫోటో అడిగింది, దిగకుండా ఓలా వేరే ఓలా ఆన్ చేసుకొని వచ్చి ఇంటికాడికి వచ్చి ఫోటో దిగేటోని. నాకు ఇస్తే నేను ఫోటో దిగి సెల్ఫీ దిగి ఇచ్చేటోని. అప్పుడు డౌట్ వచ్చేది, అక్కడ సెల్ఫీ అడిగితే ఇక్కడ వచ్చి దిగిండు కదా అని వానికి ఉంటుంది, మొత్తం సెట్ అయి ఉంది కంప్యూటర్లో. అట్లా 2-3 సార్లు అట్లనే అయిందనమాట. ఫోటో అడిగినా ఫోటో దిగకుండా ఉంటే అట్లా డౌట్ వచ్చి నాది క్యాన్సిల్ అయిపోయింది. బ్లాక్, పర్మనెంట్ బ్లాక్, మామూలు బ్లాక్ కాదు, పర్మనెంట్. ఇక ఇప్పటివరకు అకౌంట్ లేదు నాకైతే ఊబర్లో, అట్లా బ్లాక్ అయిపోయింది. నాది బ్లాక్ అయిందని మా తమ్ముడికి సేమ్ అదే ప్రాబ్లం. ఇక మా తమ్ముంది ఉంది కదా అని దానిలో నడిపినాం, అది బ్లాక్ అయిపోయింది. అది కథ. అండ్ ఇక లాస్ట్ మూమెంట్లో సెట్ అవుతున్నాం అనే మూమెంట్లో కరోనా వచ్చి పడైంది. ఇక కరోనా వచ్చింది, ఇక ఈఎంఐలు ఉన్నాయి, టెన్షన్ టెన్షన్, ఇక ఎట్లా కట్టుకోవాలా అంతా టెన్షన్ అవుతుండే. ఇక అన్నీ ఫ్రీగా ఉందాం, మా టెన్షన్ ఇట్లా ఏమొద్దు, ఫ్రీగా ఉందాం, చూద్దాం ఎంతవరకు అవుతుంది అంతవరకు అని. ఇక కరోనా ఫస్ట్ స్టేజ్ కరోనా వచ్చిన తర్వాత నెక్స్ట్ స్టేజ్ కరోనా 1 ఇయర్ ఏమో గ్యాప్ ఉన్నది అనుకుంటా. అప్పుడు జర మామూలుగా నడిచింది. దాని స్టేజ్ తర్వాత సెకండ్ కరోనా తర్వాత కూడా నార్మల్గా నడిచింది. ఇక ఎట్లనో ఒకలాగా అంత ఇంత చేసి ఈఎంఐలు మొత్తం క్లియర్ చేసేసినాము. అట్లా నడిచింది మాది కథ అంతా. భయపడకుండా క్యాబ్ తీసుకొని సెట్ అయినాం అనమాట. నా స్టోరీ కాడికి వస్తే నా పరిస్థితి అట్లుంది, అట్లా సెట్ అయినాం మేము. అండ్ మేము కార్ తీసుకుంది అయితే 18 అక్టోబర్లో తీసుకున్నాం. స్విఫ్ట్ డిజైర్ 2S అనమాట మనది. అదే కార్ ఇద్దరు నడిపించేటోళ్ళము. అండ్ ఇప్పుడు రీసెంట్గా అయితే మా తమ్మునికి అయితే ఎర్టిగా ఇప్పించినాం. Ertiga 7 seater, silver colour 7 seater ఇప్పించినాము. Starting ఒక 3, 5, 6 మంత్స్ ఏమో నడిపిండు కంపెనీలో. ఇక మన అందులో కంపెనీలో తలకాయ నొప్పి. అది ఏంటంటే ఇక వాని కింద వాడు చెప్పినట్టు వినాలి. ఇప్పుడు రా అప్పుడు రా అంటే ఎప్పుడు వస్తే అప్పుడు పోవాల్సిందే, తప్పదు అది. అండ్ ఇక ఒకటే కంపెనీలో 2 షిఫ్ట్లు అయితే దొరుకుతలేవు, కష్టము. చాలా ట్రై చేసిండు. ఇక వేరే ఆ కంపెనీ ఈ కంపెనీ సెట్ కావాలంటే కష్టమవుతుందని ఇక అట్లా నడపనని Ola,Uber నడిపిస్తుండు ఇప్పుడు. Ola Uber, మన Uber వచ్చేసి మామూలుగా వేరే అకౌంట్ పెట్టి నడిపిస్తున్నాను అనుకో. అండ్ ఇంకా Ola Uberనే సెట్ అయిపోయింది, అందులో నడిపిస్తుండు, మంచిగా నడుస్తుంది ఇప్పటికాడికైతే మంచిగా పర్లేదు. ఇది తీసుకుని ఇప్పుడు 1 ఇయర్ అవుతుంది. 2023లో తీసుకున్నాము, 1 ఇయర్ అయిపోయింది. అండ్ నేను లాస్ట్కి చెప్పే విషయం ఏంటంటే, ఇప్పుడు కారు కొనాలనుకుంటే కొనుక్కోండి, కానీ కొనాలనే ఉద్దేశం ఉన్నోళ్ళు నడుపుకునే సత్తా ఉండాలి. నేను చెప్పేది అదే. ఎట్లా అంటే ఇప్పుడు నష్టం వచ్చినా లాభం వచ్చినా భరించండి, నడుపుకోండి. దానికన్నా ఒక టిక్స్ ఉంటాయి, ఏ టైంలో తీస్తే పడతాయి, ఎప్పుడు పడతాయి, ఏంది కథ అనేది తెలుసుకొని అంతా నడుపుకోండి. ఇక మా తీసుకున్నాక మా వాళ్ళు అయితే లేదు మేము ఏం చేయలేము, తీసుకుని ఇక ఏం చేయలేమంటే ఏం చేయలేము మనముడుగా. మా వాళ్ళు అయితే నడపలేము, మా శాతం అయితే లేదు, ఏం చేయాలా ఇట్లా. ఇక చాలామంది డ్రైవర్ పరిస్థితి ఎట్లయిందో మాకు కూడా నాకు కూడా తెలుసు. కానీ నేను చెప్తున్నా, తీసుకుంటే మీరు ఒకవేళ తీసుకునే ఆలోచనలు ఉంటే బాగా కష్టపడండి, ఫలితం దొరుకుతుంది. ఇక ఏ బిజినెస్ ఇప్పుడు ప్రతి ఒక్కటి ఏ చిన్న పాన్ షాప్ నుండి చెప్పుల షాప్ నుండి కిరాణా షాప్ నుండి ప్రతి ఒక్క బిజినెస్లో పోటీ ఉందబ్బా. అన్ని బిజినెస్లో పోటీ ఉంది, ఏ బిజినెస్ పోటీ లేక అయితే లేదు, అన్ని బిజినెస్ పోటీ ఉంది. అన్నిటిని ఎదుర్కోవాలి అంతే. ఏది తోచితే అది చేసుకుంటూ పోవాలా, ఏనో ఒక సెట్ అయిపోతావు. లేదు ఒకటే దానికాడ పట్టుకొని ఉంటా అంటే కాని పని. అన్నీ చేసుకుంటూ పోవాలా, అన్నిట్లో పోటీ ఉంటుంది. నువ్వు ఏ బిజినెస్ దిగు పోటీ నీకు, ప్రతి ఒక్కరు పోటీయే. అంతేందుకు ఇప్పుడు ఏ ఏ ఏరియానైనా పోతే 10 కిరాణా షాపులు ఉంటాయి ఆడ. ఎవరు నడిచే దందా వానికి నడుస్తుంది అబ్బా, అంతే. లాస్ట్ నేను చెప్పేది ఏం లేదు. దమ్ము ధైర్యం ఉంటే తీసుకోండి, నడుపుకునేంత సత్తా ఉంటే నడుపుకోండి, తీసుకోండి, లేకుంటే వద్దబ్బా. నేను చెప్పేది అదొక్కటే.
మన ధైర్యం అంతే. ఒక్కరు చెప్పిన మాట వినకూడదు అసలు. మస్తు చాలామంది చాలా చెప్తారు, నడుస్తలేదు వద్దులే, నడుస్తుంది తీసుకో అని చాలామంది చెప్తారు. నీ మైండ్ సెట్లో ఉండాలి, తీసుకోవాలా వద్దా, నడుపుకోగలగనా, నడుపుతానా లేదా అని నీ మైండ్ సెట్లో ఉండాలి. నీకు నువ్వు డిసైడ్ అయితే తీసుకో. ఎందుకంటే ఇప్పుడు ఒకరిని అడిగి తీసుకుంటే ఒకరు మంచిగా చెప్తాడు, ఒకరు చెడ్డ చెప్తాడు. ఎవరి మాట వింటావు నువ్వు చెప్పు? అట్లానే నీ పైన డిపెండ్ తీసుకో, నీవు ఆలోచించుకొని నీ నిర్ణయం నువ్వు తీసుకో, సెట్ అవుతావు. ఒక మన ఉంటుంది కదా బిజినెస్ మ్యాన్ డైలాగ్, మా మనిషి మాట వినొద్దు, ఇట్లా ఏదో డైలాగ్ ఉంటుంది, అదొక ప్లే చేస్తా ఇను, నీకు అర్థమవుతుంది. అండ్ అది ప్లే చేస్తా ఫస్ట్ ఇను, దాని తర్వాత నీకు ఇంకొక టాపిక్ చెప్తాను నేను.
గుర్తుపెట్టుకో, నీకంటే తోపెవడు లేడు ఇక్కడ. నీకేదనిపిస్తే చెయ్యి, ఎవడి మాట వినొద్దు, మనిషి మాట అసలు వినొద్దు. నీ టార్గెట్ 10 మైల్స్ అయితే aim for the 11th mile. కొడితే దిమ్మ తిరిగిపోవాలి. చల్.
అండ్ విన్నారు కదా, ఇంకొక టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలామంది కారు కొత్త కారు కొనాలా, సెకండ్ హ్యాండ్ కొనాలా, అండ్ ఓలా ఊబర్లో ఏ మోడల్ తీసుకుంటారు అని ఇట్లా క్వశ్చన్లు అయితే అడుగుతారు. నేనైతే నోట్ చేసి పెట్టుకున్నా, మొబైల్ అయితే నోట్ చేసి పెట్టుకున్నా. కొందరు వచ్చేసి కొత్త కారు కొనాలా లేదా పాత కారు కొనాలా, సెకండ్ హ్యాండ్లో కొనాలని అడుగుతారు. ఇంకొందరు వచ్చేసి ఏ కారు మంచిగా ఉంటుంది అని అడుగుతారు. ఇంకొందరు వచ్చేసి బిజినెస్ మంచిగా అవుతుందా లేదా, ఎట్లా ట్రిక్స్ ఉంటే చెప్పండి అని అడుగుతారు. అండ్ ఇంకొందరు వచ్చేసి అయితే Ola, Uber, Rapido మోడల్ ఏది తీసుకుంటారని అడుగుతారు, ఏ మోడల్ తీసుకుంటారు క్యాబ్ అనేది అడుగుతారు అనమాట. ఏ మోడల్ తీసుకుంటారు అనేది. ఇంకా ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనకి కొత్త కారు తీసుకోవాలా పాత కారు తీసుకోవాలంటే, నేనైతే ఒక చిన్న తీసుకున్న సత్తా ఉండి తీసుకొని నడిపించుకునే వాళ్ళకైతే చెప్తున్నా. ఏదంటే కొత్త కారు తీసుకోవాలా పాత కారు తీసుకోవాలంటే, నీకు పాత కారు తీసుకుంటే నీకు ఈఎంఐలు తక్కువ ఉంటాయి, అన్ని అమౌంట్ తక్కువనే వస్తాయి. కానీ నీ లక్కు మంచిగా కారు మంచిది దొరికిందంటే ఓకే, ఏ ఇబ్బంది ఉండదు, మంచిగా నడిస్తే మంచిగా చేసుకోవచ్చు అంత. లేదు తీసుకున్నాక రిపేర్లు గీపేర్లు వచ్చిందనుకో గోయింది ఇక నువ్వు చేసినంత కార్కే పెట్టాలా, వేస్ట్, ఏం లాభం లేదు. ఇక కొత్త కారు తీసుకున్నావు అనుకో బెనిఫిట్, నీకు ఏ రిపేర్ ఉండదు, ఏ నష్టం ఉండదు, మంచిగా సాఫీగా బిజినెస్ మంచిగా నడిచిందా మంచిగా వెళ్ళిపోతుంది. ఒకవేళ నడవకుండా ఈఎంఐలు ప్రాబ్లం వస్తాయేమో కానీ ఈ కారు నుండి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అబ్బా. ఇది కొత్త కారుకి పాత కారుకి తేడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏ మోడల్ తీసుకుంటారు ఓలా ఊబర్లు అంటే, నాకు స్టార్టింగ్ నుండి తెలిసిన విషయం ఏంటంటే ఏ మోడల్ అయినా తీసుకుంటారు కారు. కానీ ఇప్పుడైతే కనుక్కోండి, నాకు కూడా అంత క్లారిటీ తెలియదు ఏ మోడల్ తీసుకుంటారని. ఉందా ఆ మోడల్గా ఈ మోడలే ప్రాక్టికల్గా తీసుకుంటారని నాకు కూడా తెలియదు. ఇప్పుడు ఉందా అని కూడా నాకు తెలియదు, మొత్తం తీసుకుంటారు అనుకుంటాను నేనైతే. ఒకసారి అది తీసుకున్న వాళ్ళు కనుక్కోండి, తీసుకోండి. అండ్ ఇంకొకటి వచ్చేసి బిజినెస్ ట్రిక్స్ చెప్పండి అంటారు. ఏం లేదు బ్రో, ఏంటంటే ఇప్పుడు మార్నింగ్ ఇప్పుడు ఎంత లేదన్నా మార్నింగ్ నువ్వు 4:30కి తీసావు అనుకో ఎర్లీ మార్నింగ్, ఎయిర్పోర్ట్ అదృష్టం ఉంటే ఎయిర్పోర్ట్ బుకింగ్స్ వస్తాయి, లేకుంటే ఈ స్టేషన్ బుకింగ్స్ అయితే బొచ్చెడు వస్తాయి. అవి దానికి ఏం ప్రాబ్లం ఉండదు. ఇక బొచ్చెడు వస్తా అంటే ఇక దానికోసమే నేను చెప్పినా ఎదురు చూసుకుంటూ ఉండకండి. నా ఎక్స్పీరియన్స్ బట్టి చెప్తున్నా.
బుకింగ్స్ మార్నింగ్ టైంలో 4, 4, 4, 4, 4, 4:30కి తీస్తే బుకింగ్స్ అయితే వస్తాయి. చూడండి బ్రో, 4, 4:30కి అయితే వెహికల్ తీసుకోండి, 5 నుండి తీసుకోండి, నడుపుకోండి, మంచిగా నడుస్తుంది. ఇప్పుడు దందాలు చాలా ఘోరంగా ఉన్నాయిలే, నాకు తెలుసు అదొక విషయం. ఇప్పుడు పొద్దున్న కష్టం చేస్తే 2000 కానికైనా చాలా కష్టమవుతుంది. చూడండి, వీలైన ఒకవేళ కొత్త వాళ్ళు ఉంటే వీలైనంత వరకు పొద్దుగాల వెహికల్ తీయండి. వెహికల్ తీసి నీకు ఎంత ఓపిక ఉంటే అంత నైట్ వర్క్ చేసుకోండి, పండుకోండి పోయి ఇంటికాడికి పోయి. రోడ్ల మీద మాత్రం వండకండి. ఇప్పుడు ఇవాళ రేపు ఇంతకుముందు ఉన్నట్టు లేదు, చాలా ఘోరంగా తయారైంది, మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఎంత ఎంత నైట్ అయినా సరే ఇంటికి వెళ్ళి వండండి దగ్గరలో ఉంటే, లేకుంటే ఏదైనా హాస్పిటల్ దగ్గర ఇట్లా ఉంటాయి కదా, అట్లాంటి ప్లేస్లలో పెట్టుకొని వండుకోండి, ఏ ఇబ్బంది లేకుండా రక్షణతో ఉంటుంది మనకైతే. ఇంకొక పాయింట్ వచ్చేసి, అండ్ లాస్ట్ నేను చెప్పే పాయింట్ ఏంటంటే, ఈ బిజినెస్ అనేది సముద్రం లాంటిది, ఈ హైదరాబాద్ అనేది సముద్రం లాంటిది. దీని నుండి బయట పడినామా హ్యాపీ, మంచిగా డెవలప్ అవుతాం. లేదు మనం ఈదలేక అందులో ఉంటామా కథమే. ఈ ఓలా ఊబర్లో మనం ఎంత రిస్క్ చేస్తే అంత ఫలితం దొరుకుతుంది అనమాట. లేకుంటే ఇక వేస్ట్, ఇక అమ్ముకోవడం, సపరేట్గా ఉండడం. ఇంకొకటి లాస్ట్ పాయింట్ చెప్పేది ఏంటంటే, తీసుకోకపోవడం మంచిది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇక కొందరికి చేతగాన కాదు అనుకుంటే తీసుకోకపోవడమే మంచిది క్యాబ్ అయితే. లేదు మేము కష్టపడతాం చేస్తాము, మాకు ఇంకొకటి విషయం ఏంటంటే 2 రోజులు మంచిగా నడుస్తుంది, 2 రోజులు నడవదు, కంటిన్యూగా నడిస్తే నడవదు. అట్లా అన్నీ భరించేటోడు అయితే తీసుకొని, లేకుంటే వద్దు. ఓకేనా? ఇది నేను ఫైనల్గా మాట చెప్పేది అయితే, తీసుకోవాలా వద్దా అనే దానికి ఇది. ఇన్ని రోజులు అయితే వీడియో ఇట్లాంటి వీడియో అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేయలేదు. ఇక ఫస్ట్ టైం అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? డన్. వెయిట్ వెయిట్, ఇంకొక విషయం అయితే చెప్పడం మర్చిపోయినా. అండ్ నేను తీసిన ప్రతి ఒక్క వీడియో కామెంట్కి అయితే రిప్లై ఇచ్చిన అందరికి, చాలామందికి అందరికి ప్రతి ఒక్కరికి రిప్లై అయితే ఇస్తున్నా కదా. అండ్ ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కనుక ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి, నేను అందరికీ రిప్లై ఇస్తా. ఎటువంటి డౌట్ అయినా పర్లేదు, మీరు రిప్లై ఇచ్చేస్తా. చాలామందికి అయితే రిప్లై ఇచ్చిన, సజెషన్ ఇచ్చిన. అండ్ ఈ కొత్త కార్ గురించి అయితే ఇప్పుడు వీడియో తీసిన. అండ్ ఇంకేమన్నా బిజినెస్ ఎట్లా చేయాలి, ఏంది కథ, ఎన్ని అవర్స్ నడిపితే ఎంత వస్తుంది, ఈ వీడియో తీయమంటే అట్లా కూడా తీస్తా. ఇట్లాంటి ఏమైనా పాయింట్స్ ఉంటే, మీకు ఏమైనా ఆలోచనలు ఉంటే నాకు చెప్పండి, నేను ఆ విధంగా వీడియో తీస్తా. అండ్ ఎటువంటి కామెంట్ అయినా సరే నాకు బిజినెస్ గురించి ఎటువంటి కామెంట్, మీకు ఎటువంటి డౌట్ వచ్చినా నాకు కామెంట్ చేయండి, నేను మీకు క్లారిఫై చేసేస్తా. ఓకేనా? అండ్ లాస్ట్ ఒకటే నేను కోరుకునేది, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. వీలైనంత వరకు అందరికీ, ఈ డ్రైవర్ వాళ్ళందరికీ వీడియోని అయితే షేర్ చేయండి. రీచ్ కావాలా, ఒక లెవెల్ వెళ్ళిపోవాలన్నట్టు ఈ వీడియో అనమాట. అది నేను మీ నుండి అయితే కోరేది. సపోర్ట్ చేయండి అబ్బా, సపోర్ట్ చేస్తే పోయేది ఏమీ లేదు. ఓకేనా? Done, bye.
ఏం చేస్తున్నారా?
ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాను.
ఎవరికి?
వాళ్ళకి.